డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన కుప్పం సమన్వయకర్త నరేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు కుప్పం పట్టణంలో వెలిసిన శ్రీ తిరుపతి గంగమామ దేవాలయంలో జనసేన నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్పించారు అనంతరం ఆలయ ఆవరణలో కేక్ కట్ చేసి పంచిపెట్టారు అనంతరం బైక్ ర్యాలీని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు కుప్పం పట్టణ పొరవీతిలో బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు ఆనందకరమైన రోజు పండుగ లాంటి రోజు ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అలాగే ఎంతోమంది కోట్లాది అభిమానుల గుండెల్లో వెలుగుతున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు కుక్కో నియోజకవర్గంలో ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ఆయన ఇలాగే రెండు నూరేళ్ళు ఉండి ప్రజాసేవలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన స్థాయి శక్తుల మీరు పని చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వాళ్ళకి ఆ దొంగ తల్లి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం గారి వ్యక్తిత్వం ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడే మనం అందరం మరొకసారి చూసాం ఒక మంచి వ్యక్తికి కష్టం వస్తే ఆపద వస్తే నేను అండగా ఉంటానని చెప్పలేసని చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకి తన మద్దతు నైతిక మద్దతు తెలిపి తర్వాత కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తాం రాక్షస పాలకి గీతం పాడుతాం ఈ రాష్ట్రంలో మంచి జరగటం కోసం నేను ఎంతటికైనా సిద్ధం అని చెప్పనేసి ఆయన ఏ విధంగా పోరాటం చేశారో కూడా మనం అందరం చూసాం ఈరోజు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు విస్తాజలాగా ఆయన అనుభవం ఈయన ఆవేశం రెండింటినీ కలిపి ఈరోజు ఒక సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది ప్రతి ఒక్క అంశంలో కూడా ఇద్దరు కలిసి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు రూపొందించి ముందుకు వెళ్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో గొప్పగా చంద్రబాబు నాయుడు గారు గుర్తు ఈరోజు మా అందరి ఆరాధ్యం అందరి ఆరాధ్యం ఉప ముఖ్యమంత్రి శ్రీ కురిద పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకొని కుటుంబం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున నిజమ్మ ఆలయంలో నిర్ణయించిన ఈరోజు జనసేన కార్యక్రమాన్ని కూడా చేరుకున్నారు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య చేసిన ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారికి అదేవిధంగా ఉప్పండి పార్టీ టీడీపీ పార్టీ మనకి ఇన్ఛార్జ్ అయిన పెద్దలు మన ముందరమ గారికి మళ్ళీ పెద్దలు మన సురేష్ గారి గారికి ఈ విధంగా తెలుగుదేశం నాయకులందరూ కూడా పేరు పేరిన వారికి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కుటుంబ గ్రీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం కనిపెట్టినారు మొత్తం ఆంధ్రప్రదేశ్లో దాదాపు కోటి పైన మొక్కలు నాటాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమం నిర్ణయించాలని దానికి ఈరోజు యుద్ధంలో అన్ని మండలాల్లోనూ చాలా వరకు అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు గ్రీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం జనసైనికులు జనసేన జనసేన నాయకులు కార్యక్రమం అందరూ నిర్వహించిన ఈరోజు ఆ మండల అధ్యక్షులు మళ్ళీ జిల్లా నాయకులు మన రామారెడ్డి గారు అందరూ కూడా ఈరోజు విద్యా కార్యక్రమాలు విజయని ఇచ్చారు వారికి తోడ్పాటుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ మా గ్రామంలో ఆ మండలంలో పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు మాకు తోడుగా ఇప్పుడు ఆ బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు మన శివశంకర ఆధ్వర్యంలో కూడా ఈ మొత్తం అన్ని కూటమి నాయకులు కార్యక్రమం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఒక పెద్ద పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు కావున పేరు పేరున